సుధీర్ తల్లికి ప్రమాదం అని తెలియగానే వెంటనే హాస్పిటల్కి చేరుకున్నారట రామ్ చరణ్ ఉప ఉపాసన. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక రామ్ చరణ్ ఉపాసనల గురించి మనందరికీ తెలిసిందే. హెల్పింగ్ విషయంలో ఎలా ఉంటారో తెలుసు. ఎవరికైనా ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా, ముఖ్యంగా ఆరోగ్యపరంగానైతే ఎలాంటి హెల్ప్ కావాలన్నా ఖచ్చితంగా చేస్తారు ఉపాసన రామ్ చరణ్. ఇక సహాయానికి మారుపేరని కూడా చెప్పొచ్చు వీళ్ళిద్దరిని. అయితే సుధీర్ గురించి తెలుసుకున్న రామ్ చరణ్ మరి తన పరిస్థితి ఎలా ఉందో ఏమో మనకైతే తెలియదు, కానీ మనవంతుగా ఏదైనా కొంచెమైనా సహాయం చేయాలని చెప్పి మరి బుల్లితెర స్టార్ హీరో సుధీర్ తల్లికి ప్రమాదమని తెలియగానే హాస్పిటల్లో ఉంది, అనారోగ్య పరిస్థితిలో ఉందని తెలియగానే వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా బయలుదేరి హాస్పిటల్కి వచ్చారట ఉపాసన రామ్ చరణ్. ఇక వెళ్ళి వచ్చి రాగానే మరి ఆ స్థితిలో ఉన్న సుధీర్ తల్లిని చూసి ఎంతో ఎమోషనల్ అయిపోయారట. ఎందుకమ్మా మొన్నటి వరకు చాలా బాగున్నావు, ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఇలా ఉండిపోయారు, మీ ఆలోచన ఏంటి, మీకు ఆర్థికంగా లేక ఇబ్బంది పడుతున్నారా, ఏమైనా వేరే ఆలోచిస్తున్నారా అని కూడా రామ్ చరణ్ ఉపాసనలు కూడా మరి సుధీర్ తల్లితో మాట్లాడారట. ఇక మొత్తానికైతే తనను పలకరించి తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే మరొక రెండు మూడు ప్రాజెక్టులు తన చేతిలో ఉన్నాయి. ఇప్పుడు ఆ షూటింగ్ బిజీలో ఉండే మరి తల్లి దగ్గర రాలేకపోయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.